ఇక్కడ మరొక వార్త, పెట్రోల్ డీజిల్పై ఎక్సైజ్ సుంకం రెండు రూపాయలు పెంపు నేటి నుంచి దేశవ్యాప్తంగా అమల్లోకి, వినియోగదారులపై ప్రభావం ఉండదు, కంపెనీలే ఆ భారాన్ని మోస్తాయన్న కేంద్రం. ట్రంప్ నిర్ణయాలతో గ్లోబల్ మార్కెట్లో క్షీణించిన ముడి చమురు ధరలు, పెట్రోల్ డీజిల్పై ఎక్సైజ్ సుంకాన్ని లీటర్పై రెండు రూపాయల చొప్పున పెంచుతూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. అయితే ఇది నేటి నుంచి అమల్లోకి రానుంది. ఈ సుంకం ద్వారా రిటైల్ మార్కెట్లో ఎటువంటి పెంపు ఉండదని కేంద్రం స్పష్టం చేసింది. కంపెనీలు ఆ భారాన్ని మోస్తాయని వెల్లడించిందంటూ ఎక్సైజ్ సుంకం, ఈ ఎక్సైజ్ ఏదైతే ట్యాక్స్ ఉంటుందో అది రెండు రూపాయలు పెంచిరట. సో అది మనకైతే కాదు, మన మీద పడదు. ఇప్పుడు కంపెనీలు భరిస్తాయని చెప్పి చెప్పిండ్రు, కంపెనీలే మోస్తాయట. తర్వాత తర్వాత కంపెనీలు కూడా మోయలేని పరిస్థితి వస్తే తీసుకొచ్చి చక్కగా పేదోడు నడ్డి విరుస్తాయి, సామాన్యుడు నడ్డి విరవడానికి రెడీగా ఉంటాయి కంపెనీలు కూడా, అవే వెనుక పోవు. ఇలా వాళ్ళకు జరిగిన పెంపు ఏదైతే ఉందో భవిష్యత్తులో ప్రజలకు కూడా పెంచే పరిస్థితి వస్తుంది, చూస్తాం మనమే. కానీ ఇప్పటికిప్పుడైతే మనకు వచ్చింది లేదట. అయితే ఇక్కడ ఇంకొక వార్త ఉంది, ట్రంప్ దెబ్బకు స్టాక్ మార్కెట్ ఢమాల్ అంటూ ఇక్కడ భారత ఈక్విటీ మార్కెట్లు క్రాష్, సెన్సెక్స్ రెండు వేల రెండు వందల ఇరవై ఏడు పాయింట్లు, అట్లే నిఫ్టీ ఏడు వందల నలభై రెండు పాయింట్లు పతనం అంటూ పది నెలల్లోనే అత్యంత చెత్త సెషన్గా రికార్డు. ప్రపంచ మార్కెట్లపై ట్రంప్ సుంకాల ఎఫెక్టు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సుంకాల నిర్ణయాల వల్ల గ్లోబల్ వైడ్గా మదుపరులకు మాధ్యం మాంద్యం పట్టుకు భయం పట్టుకుంది. దీంతో సోమవారం ఉదయం అంతర్జాతీయంగా అన్ని దేశాల స్టాక్ మార్కెట్లో ఇన్వెస్టర్ల సెంటిమెంట్ దెబ్బతిన్నది. ఫలితంగా భారత ఈక్విటీ మార్కెట్లు క్రాష్ అయ్యాయి. ఇండియాతో పాటు హాంకాంగ్, జపాన్, చైనా ఎక్స్చేంజ్లు సైతం కుదేలయ్యాయి అంటూ పద్నాలుగు లక్షల కోట్ల సంపద ఆవిరి. కార్ల దిగుమతిపై సుంకం తగ్గించండి అని భారత్కు యూరప్ విజ్ఞప్తి చేసినట్టుగా ఈ పద్నాలుగు లక్షల కోట్ల సంపద ఆవిరి అంటే ఇది ఎట్లా ఉంటుందంటే షేర్లు, యాక్చువల్గా ఇది షేర్ మార్కెట్ సబ్జెక్టు చాలా పెద్దది. అందులో పైసలు పెట్టిన వాళ్ళు అటే పోతాయి తప్ప ఏదో బెట్టింగ్ లెక్కనే తప్ప సంపాదించుకున్న వాళ్ళు చాలా తక్కువ మంది. కానీ అసలు షేర్లు అంటే ఏంటి అని చాలామందికి అనుమానం ఉంటుంది, కొంతమందికి తెలుసు. ఏదైనా ఒక కంపెనీ లిస్టింగ్ లిస్టెడ్ అవుతే ఆ లిస్టింగ్ అయిన కంపెనీ షేర్లు అమ్ముతుంది. ఆ కంపెనీలో షేర్లు కొనుక్కోవచ్చు మనం. ఫర్ సపోజ్ ఇప్పుడు ఎంఆర్ఎఫ్ టైర్ ఉంది, ఆ ఎంఆర్ఎఫ్ టైర్కి సంబంధించిన ఒక కంపెనీ ఉంది. ఆ కంపెనీలో ఉన్నటువంటి షేర్లని మేము మేము సేల్కి పెట్టినామని చెప్పి ఆ కంపెనీ లిస్ట్ చేస్తే వీళ్ళు మనం అంటే ఇండివిజువల్గా ఎవరైనా సరే ఒక్కొక్క షేర్ ధర ఒక వెయ్యి రూపాయలు, పదిహేను వందలు లేకపోతే రెండు వేలు ఉంటే ఒక పది షేర్లు కొని పెట్టుకోవచ్చు. అంటే మనం ఆ కంపెనీలో పెట్టుబడి పెట్టినట్టు, ఆ కంపెనీలో మనము పెట్టుబడి పెట్టినట్టు. సో ఆ అమౌంట్ అంటే కంపెనీ డెవలప్ అయినా కొద్దీ మన అమౌంట్ పెరుగుతూ ఉంటుంది, లేదా కంపెనీ కింద పడిపోతే మన అమౌంట్ కూడా పోతుంది. ఇట్లా చాలా జరుగుతాయి. అందుకే కంపెనీల పెట్టుబడులనే షేర్లు అంటారు. ఆ షేర్ల ప్రకారంగానే షేర్లలోనే ఈ ఈ సబ్జెక్ట్ అంతా, ఈ టర్మినాలజీ అంతా, సెన్సెక్స్, నిఫ్టీ, ఈ పాయింట్లు, పతనము ఇవన్నీ కూడా, ఈ బిఎస్సి ఇవన్నీ ఉన్నాయి కదా. సో దానికి సంబంధించినటువంటియే. కానీ ఇక్కడ ట్రంప్ దెబ్బ కట్ట, ట్రంప్ దెబ్బ అంటే ట్రంప్ ఏమైంది చెప్పాలనా, అసలు అగ్రరాజ్యమైన అమెరికాల ప్లకాలు పట్టుకొని తిరుగుతున్నారు. ఏదో అంటారు కదా పెరుగుట విరుగుట కోసమే అన్నట్టు పెరిగి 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 ఏడిపోతుంది అంటే లాస్ట్కి ఎలా ట్రంప్ వస్తే మొత్తం మారిపోతుంది, ట్రంప్ వస్తే అందరి జీవితాలు ఇంకా మెరుగైతే అని చెప్పి అనుకుంటే అది ఆయనతో నాశనం అయిపోయింది. అలా ట్రంప్ను దిగిపో అని మాట్లాడుతున్నట అమెరికాల. అసలు ఏంది కథ?
అగ్రరాజ్యమైన అమెరికాలో కూడా ఇట్లా ఉద్యమాలు నిరసనలు చేస్తారా అని అనుమానం వస్తుండే, ఇలా చేస్తున్నారు. అది మనం చూసినాం చాలా మట్టుకు. ఇగో దానికి సంబంధించిందే ఇగో ఈ వార్త కూడా. ట్రంప్ దెబ్బ, సెన్సెక్స్ రెండు వేల రెండు వందల ఇరవై ఆరు అంటూ నిఫ్టీ ఏడు వందల నలభై ఏడు. ఇక్కడ ఏ దేశాల మార్కెట్లు ఎంత నష్టపోయినాయో ఒకసారి చూడండి. హాంకాంగ్ పదమూడు పాయింట్ రెండు శాతం అట, తైవాన్ తొమ్మిది పాయింట్ ఏడు శాతం, ఇటలీ ఎనిమిది పాయింట్ నాలుగు, సింగపూర్ ఎనిమిది పాయింట్ సున్నా, చైనా ఎనిమిది శాతం, జపాన్ ఏడు పాయింట్ ఎనిమిది, అమెరికా ఐదు పాయింట్ ఐదు. ఇట్లా కుప్ప కూలిపోయి షేర్లు ఇన్వెస్టర్లు ఎవరెవరైతే పెట్టుబడులు పెట్టిరో అలా సంపద అంతా కూడా ఆవిరైపోయిందట, గంగల కలిసిపోయిందట.